ఆరోగ్యశ్రీగా దగ్గొట్టేసేసి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళకుండా చేశారు గవర్నమెంట్ హాస్పిటల్కి అయినా వెళ్ళి ఉచిత వైద్యం చేయించుకుందామంటే ఈరోజు దాన్ని ప్రైవేట్ పరం చేస్తే ఇక ప్రజలు ఏమైనా రోగం వస్తే సమస్య నానికి వెళ్ళాలి ఇదోటైనా మీరు కోరుకునేది అంటే మాకు అర్థం కాని విషయం ఏంటంటే తుఫాను సైతం పక్కకి తప్పించగల చంద్రబాబు అంత విషయం ఉన్న చంద్రబాబు గారికి ఈ చిన్న విషయం అట్టా తెలియకుండా పోయిందనేది మాకు అర్థం అసలు ఎప్పుడు వరల్డ్ కప్ గెలవని ఉమెన్ ని ఈయన బాగా పుష్ చేసి వరల్డ్ కప్ గెలిపించగా లోకేష్ గారికి మెడికల్ కాలేజీ గవర్నమెంట్లో ఉన్నదని ప్రైవేట్ చేయకూడదు రా బాబు దానివల్ల ఇన్ని కష్టాలు ఎదురవుతాయి అని ఎట్టా తెలియకుండా పోయింది మా లాంటి చిన్న చిన్న ప్రాణులకు తెలిసినప్పుడు ఇతర తుఫాన్లు తప్పించే వాళ్ళకి ఇతర గాలులు నాపే వాళ్ళకి టెంపరేచర్ని కంట్రోల్ చేసే వాళ్ళకి ఎందుకు తెలియలేకపోతుంది అనేది మా ఘోష మా ఘోష వినండి లేదు మేము ప్రైవేట్ పరమే చేస్తాం ఏం చేసుకుంటారు చేసుకోండి ఇప్పుడు మేము గద్దినెక్కం మీరేం చేయలేరు అనుకుంటే మేము జనాలతో కలిసి ఎట్టాగా పోరాటాలు చేస్తాం మీరు కేసులు కట్టండి ఏమైనా చేయండి మేము పోరాటం మాత్రం ఆపం ఏదైతే ప్రైవేటైజేషన్ జీవో మీరు ఇచ్చారో దాని వెనక్కి తీసుకునే వరకు ప్రతి గ్రామానికి వెళ్తాం ప్రతి ఇంటికి వెళ్తాం మీరు చేసే ప్రతి మోసము చెప్తాం